అది వైట్.
సార్ నమస్తే. ఏంటి అసలు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రాకముందు సుగాలి ప్రీతి గారి కేసు రాజకీయ లబ్ధి కోసం వాడుకున్నారు.
నమస్తే అండి
ఈ రోజున అధికారంలోకి వచ్చాక అసలు ఆ కేసు గురించి పట్టించుకోవట్లేదు పవన్ కళ్యాణ్ అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. సుగాలి ప్రీతి కేసు అన్నది అసలు ఇంత వెలుగులోకి రావడానికి, ఈరోజు ప్రతి నోటా వినడానికి కారణమే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అండి. ఆ రోజు ఆయన పట్టుకున్నారు కాబట్టే ఈరోజు ఆ కుటుంబానికి న్యాయం జరిగింది అని ఎందుకు చెప్తున్నా అంటే, ఏమండి, ఏదైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు క్రైమ్ రూపంలో దానికి సదరు డిపార్ట్మెంట్లు ఎంక్వైరీలు, దానికి సంబంధించిన రికార్డు కలెక్ట్ చేయాలని టైం పడుతుంది. అది పూర్తిగా అవగాహన ఉండి మాట్లాడుతున్న అవగాహన లేదు తెలియదు. దానికి సంబంధించిన అది ఎప్పుడు జరిగిందా అన్నది మీకు తెలుసు. మీ ప్రభుత్వంలో మీరు ఎందుకు చేసుకోలేకపోయారు? ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ మీద ఎందుకు బురద జల్లుతున్నారు? ఆ రోజు ఆయన పట్టించుకున్నారు కాబట్టి ఈరోజు ఈయన మీద బురద జల్లుతున్నారు మీరు. యాక్చువల్గా జనాలకు తెలియాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు సుగాలి వాళ్ళ ఫ్యామిలీ, సుగాలి ప్రీతి వాళ్ళ ఫ్యామిలీకి ఏమి చేయకపోతే వాళ్ళకి రెండు ఎకరాల పొలం, ఐదు సెంట్ ఇల్లు, వారికి ఉద్యోగాలు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఎలా వచ్చాయి ఒకసారి ఆలోచించండి. కామన్ పీపుల్ కూడా ఆలోచించుకోవాలండి. ఎక్కడైనా సరే రూపాయితో అయిపోయేది. ఒక పది లక్షల, ఇరవై లక్షల, ముప్పై లక్షల ఆ ఇదిని బట్టి సెటిల్మెంట్ జరిగినవి చాలా ఉన్నాయి జెన్యున్గా మాట్లాడు. అలాంటిది వాళ్ళు బతుకున్నంత కాలం వాళ్ళకు ఒక టైమ్ ఆఫ్ పీరియడ్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే ఎంతమంది యువత వెయిట్ చేస్తున్నారు ఒకసారి చూశారు ఎక్కడన్నా? వాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి రెండు గవర్నమెంట్ ఉద్యోగాలు, వాళ్ళు ఉంటాకు ఒక స్థలము, వాళ్ళకు సెక్యూర్ కోసం ఒక రెండు ఎకరాల పొలం ఎవరి వల్ల వచ్చాయి? ఎవరిచ్చారు? పిలిచి ఇచ్చేశారా? మీ గవర్నమెంట్ ఇచ్చిందా? ఎవరిచ్చారు? నాకు తెలియక అడుగుతున్నాను. ఒక మనిషి మీద బురద జల్లే ముందు సరే పవన్ కళ్యాణ్ గారు ఏదో రాజకీయ పరంగా వాడుకున్నారు, ఓకే. మీరేం చేశారు? ఐదేళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు కదా, మీ గవర్నమెంట్కి ముందు కదా ఇది జరిగింది. మీ ఐదేళ్ళలో మీరు న్యాయం చేయొచ్చు కదా, అప్పుడు పవన్ కళ్యాణ్ తిట్టండి. అంటే మీ ఐదేళ్ళు మీరు ఏం చేశారు? చేతులకి గాజులు వేసుకుని కూర్చున్నారా? మా తెలియక అడుగుతున్నా. మళ్ళీ ఏదో రూపంలో పవన్ కళ్యాణ్ మీద నిందలు వేసి నిందలు, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి మీద నిందలు వేసి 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 పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారు. ఆయన చెప్పాడు, అదల పాతాళంలో తొక్కేస్తాను జగన్ అని పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఈరోజు పదకొండు సీట్లకి తొక్కేశారు. మీరు ఇలాగే మాట్లాడితే నెక్స్ట్ మీ పార్టీ ఉంటుందో ఓడిపోతుందో కూడా మీరే ఆలోచించుకొని మీకే వదిలేస్తున్నాము.
అంటే ఈ పదిహేను నెలల పాలనలోనే రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేశారు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ. రాష్ట్రంలో అప్పులు లేకుండా రాష్ట్రాన్ని నడపలేకపోతున్నారని కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
మీరు ఆంధ్రప్రదేశ్కి ఏదో ఎలుకు ఎలుకు బొక్క పెట్టలేదండి, పందికొక్కు బొక్క పెడుతుంది కదా, అంత బొక్క పెట్టి వెళ్ళారు. ఎలుకంటే ఎంత బొక్క పెట్టగలదో మనందరికీ తెలుసు, పందికొక్కు ఎలా తోడుతుందో తెలుసు. మీరు ఆంధ్రప్రదేశ్లో అప్పులకు కూడా అలాగే తోడేశారండి. ఆ తోడేసిందంతా ఈరోజు పూడ్చుకుంటూ రావాలంటే ఆంధ్రప్రదేశ్ని ఓ పక్కన అభివృద్ధిలో చేసుకుంటూ ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ మీరు చేసిన అప్పుల్ని పూడ్చుకుంటూ రావాలంటే ఈరోజు మీరు కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే సగం ఆంధ్రప్రదేశ్ని అమ్మేస్తారు మీరు, ఖచ్చితంగా అమ్మేస్తారు. ఆల్రెడీ అంతకుముందు గవర్నమెంట్ స్థలాలను అమ్మేశారు మీరు.
మరి ఫైనల్గా అయితే వైసీపీ పార్టీని ఇంకా రానివ్వరన్నా జనంలో?
మొన్న అరవై నాలుగు నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. ప్రజలు చూసుకుంటారండి. ఎటు ఈరోజు నిజంగా మెచ్యూర్గా ఉంది ఎవరు అంటే రాజకీయ నాయకులు కదండి, ప్రజలు మెచ్యూర్గా ఉన్నారు. వాళ్ళకి ఎక్కడ న్యాయం జరుగుదో అటు కప్ప కంపల్సరీగా సపోర్ట్ చేస్తున్నారు. ఆ రోజు ఒక్క ఒక్క ఛాన్స్ అన్నారు, జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చారు. ఆయన అది సద్వినియోగం చేసుకుందో దుర్వినియోగం చేసుకున్నారు. ఈరోజు కూటమి అన్నారు, సక్సెస్ అవుతారా లేదా అన్నది గత పదిహేను ఏళ్ళుగా చూస్తా పదిహేను నెలలుగా చూస్తున్నాము. ఖచ్చితంగా ఆయన అభివృద్ధి సంక్షేమంగా చూసుకుంటూ వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం అయితే అభివృద్ధి సంక్షేమం. ఇంకోటి ఏంటంటే పదిహేను నెలలు అయ్యిందండి, మేమేం ఐదు సంవత్సరాలు కంప్లీట్ అవ్వాలా. మీరు ఇంకో రెండు మూడు సంవత్సరాలు అయ్యాక మా గురించి వ్యాఖ్యలు చేయండి, అదే ప్రభుత్వం గురించి వ్యాఖ్యలు చేయమని నేను కోరుకుంటున్నాను.
Thank you భయ్యా. అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు లక్ష్మణ్ మాడుగుల.
ఏం చేస్తారు?
నేను ప్రొఫెషనల్ కెమెరామెన్.
Okay, cameraman. అన్న, ఈ రోజున గత ప్రభుత్వంలో ఏదైతే ఉందో మన ఇంటి డాక్యుమెంట్స్ మీద కానీ రేషన్ కార్డుల మీద కానీ గవర్నమెంట్ సింబల్ కాకుండా వైసీపీ ఫొటోస్ వేశారు. ఈ రోజున ఈ ప్రభుత్వం రాగానే అవి తీసేసి గవర్నమెంట్ సింబల్ వేస్తాను, ఒక స్మార్ట్ కార్డ్ టైప్లో కూడా కార్డులు ఇస్తాను. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇది ఇది ఫోటోల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం చాలా చక్కగా వ్యవహరిస్తుంది. అలాగే గత ప్రభుత్వంలో చూసుకుంటే గోడల మీద కానీ, లేకపోతే రేషన్ కార్డుల మీద కానీ, ఇంటి పట్టాల మీద కానీ, ఆఖరికి క్రికెట్ కిట్టు మీద, గార్డు మీద కూడా జగన్ బొమ్మ వేసిన పరిస్థితి మనం చూసాము. ఎంత ఫోటోలు పిచ్చి మా ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఫోటో లేకుండా చక్కగా గవర్నమెంట్ సింబల్ వేసి మన గవర్నమెంట్ సింబల్ మీద నడుపుతుంది. చాలా చక్కగా అన్నీ చాలా బాగున్నాయి. కొత్తగా రేషన్ కార్డులు కూడా స్మార్ట్ కార్డులు రిలీజ్ చేశారు. అవి కూడా ఏటీఎం కార్డు లాగా ఒక పర్సులో కానీ జోబులో కానీ పెట్టుకుని ఈవెన్ ఎక్కడికైనా వెళ్ళినా మన రేషన్ తీసుకునేటట్టుగా మన పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చాలా చక్కగా ప్లాన్ చేశారు. సార్, మీకు మరోసారి ధన్యవాదాలు. చాలా బాగుంది ఈ స్మార్ట్ స్మార్ట్ కార్డు రావడం ప్రజలకు కూడా చాలా చక్కగా ఉన్నాయి.
అంటే ఈ రోజున విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా స్కూల్స్ చదువుకునే పిల్లల వాళ్ళ పుస్తక బుక్స్ మీద కూడా రాజకీయ నాయకుల ఫొటోస్ లేకుండా అసలు వాళ్ళకి ఎలాంటి రాజకీయ రంగు పులమకుండా గొప్ప గొప్ప ఫొటోస్ గొప్ప గొప్ప వాళ్ళ ఫొటోస్ వేయటం ఎలా చూడొచ్చు? సర్వేపల్లి రాధాకృష్ణ గారు కానీ అంబేద్కర్ ఫొటోస్ కానీ ఎలా చూడొచ్చు అంటారు?
ఇది మరోసారి నిలువెత్తు నిదర్శనం ఏంటంటే, ఇది జగన్ గారు అయితే బెల్ట్ మీద జగనన్న, బ్యాగ్ మీద జగనన్న, పుస్తకాల మీద జగనన్న, ఆఖరి పెన్సిల్ మీద జగనన్న, పలక మీద జగనన్న, జగనన్న ఫోటోలు ఓ వదరగొట్టారు. అలా లేకుండా చక్కగా మన భవిష్యత్ తరాలకు ఉపయోగపడేది సర్వేపల్లి రాధాకృష్ణ గారికి గౌరవించి మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చాలా చక్కగా ప్రభుత్వ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఫోటో కానీ, విద్యాశాఖ మంత్రి ఫోటో కానీ ఎక్కడ కూడా ముద్రించకుండా గవర్నమెంట్ సింబల్తో మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురువు గారిని గుర్తు తెచ్చుకునే విధంగా పిల్లల భవిష్యత్తులో బాగా ఇది గుర్తు తెచ్చుకొని బాగా చదువుకునేటట్టుగా లోకేష్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. లోకేష్ గారు కూడా మరోసారి ధన్యవాదాలు.
ఎలా ఉందన్న మన ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అసలు? గత ఐదేళ్ల పాలన చూశారు జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఈ ప్రభుత్వం పదిహేను ఏళ్ల పాలన చూస్తున్నారు, ఈ ఎలా ఉంది అసలు?
గత ప్రభుత్వం జగన్ గారు ఒకటే అన్నారు, మనం కూడా అర్థం చేసుకోవాలి. జగన్ గారు ఏమన్నారంటే మాకు ఒక్క ఛాన్సే అన్నారు జగన్ గారు. ఆ ఒక్క ఛాన్స్ ప్రజలు ఇచ్చారు, అయిపోయింది జగన్ గారికి. ఇంక జగన్ గారు తల్ల కింద తపస్సులు చేసినా ఎటువంటి తపస్సు చేసినా సీఎం అయ్యే అవకాశమే లేదు. పదకొండు సీట్లకి అంకితం అయ్యారు కాబట్టి నెక్స్ట్ కూడా పదకొండు సీట్లు కూడా కష్టమైపోద్ది.
ఎందుకంటే పదకొండు నూట యాభై ఒకటి నుంచి పదకొండు ఇచ్చారు, ఇప్పుడు పదకొండు కూడా వెళ్ళిపోతాయి అంటే ఏ విధంగా చెప్తున్నారు అసలు మీరు? పదకొండు కూడా రావని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు నెక్స్ట్ పదకొండు సీట్లు కూడా రావాలంటే ఇప్పుడు ఉన్న వాళ్ళే సగం మంది వెళ్ళిపోయారు. నెక్స్ట్ వైసీపీ ఎలక్షన్లోనే క్యాండిడేట్లు కూడా దూరం, క్యాండిడేట్లు ఎత్తుకున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వస్తుంది. నెక్స్ట్ నుంచోవాలన్నా వైసీపీలో భయం పుట్టుద్ది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అందరికి పేద పేద ప్రజలందరికీ చెప్పిన super six super six super అమలు చేశారు. మహిళలకి ఫ్రీ బస్ అన్నారు, చక్కగా పెన్షన్ పెంచారు, వికలాంగులకి నాలుగు వేల నుండి ఆరు వేలు పెన్షన్ చేశారు, మూడు వేల నుండి నాలుగు వేలు పెన్షన్ చేశారు. సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ అన్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు హామీ ఇచ్చినట్టు అంటే మాటలన్నీ నెరవేరుస్తున్నారు. Super six success six
అంటే మీరేమో సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అయ్యింది అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు, పక్క వైసీపీ వాళ్ళేమో సూపర్ సిక్స్ అనేది సూపర్ ఫట్ అయ్యింది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
సూపర్ ఫట్ అయిందో హిట్ అయిందో వైసీపీలో ఉన్న నాయకులు కూడా చాలా ఫ్యామిలీలు కూడా ఈ సూపర్ సిక్స్లో పథకాలు కూడా వాళ్ళు పొందుతున్నారు. ఏంటి ఈ ఎవరైతే వైసీపీలో సూపర్ సిక్స్ ఫట్ అన్నారో ఆ ఫట్ అన్న వాళ్ళే వైసీపీలోనే చాలామంది పథకాలు అందుకోనే ఉన్నారు. జగన్ అన్న చెప్పారు అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను, కానీ జగన్ చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు.
అవును,
జగన్ మాట తప్పాడు, చంద్రబాబు నాయుడు గారు మాట నిరూపించుకున్నారు. మరోసారి కూడా చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అవ్వాలి.
Thank you.